అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కలవారి కోడలు 9వ భాగం. రచన గోగినేని మణిగారు. మీ అందరికీ ఒక విన్నపం ముందు, ఎందుకంటే నేను అన్ని యూట్యూబర్స్ అడిగినట్టుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే నాకు మీ ప్రోత్సాహాన్ని అందించండి, ఇలాంటివన్నీ ఎందుకో కంటిన్యూస్గా మీకు చెప్తూ ఉంటే మీకు బోర్ కొడుతుంది. వీడి స్టోరీ చెప్పరా బాబు అంటే ఇవన్నీ చెప్తున్నాడు ఏమిటా అనుకుంటారేమోనని నేను యాక్చువల్గా మిమ్మల్ని రిక్వెస్ట్ చేయట్లేదు, ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక. అలాగని నా ఛానల్ని వదిలేసి వెళ్ళిపోమాకండి, నా ఛానల్తో కలిసి ప్రయాణించండి, అది మాత్రం కోరుకుంటాను. Thank you. మనం మరి 9వ భాగంలోకి వెళ్దామా? ఆ పని నేనే చేద్దామనిపించి చిన్న బ్రష్, పాత బట్ట శాంతమ్మని అడిగి తీసుకున్నాను. షోకేస్ ముందు చిన్న స్టూల్ వేసి ఎక్కాను. వరండాలో ఉండే స్టాండింగ్ ఉయ్యాలలో అత్తయ్య కూర్చొనుంటే కృష్ణప్రసాద్ కేన్ కుర్చీలో కాళ్ళు బాగా జాపుకుని తల పైకెత్తి చూస్తూ కూర్చునున్నాడు. ఏదో మాట్లాడుకుంటున్నారు. పక్క గుమ్మం దగ్గరే ఉండటం వలన మాటలు వినిపించాయి. అలా ఎందుకు చేసినట్టు? అంతా సెటిల్ అయ్యాక కాదనటం ఏమిటి? మామయ్య ఏమన్నాడు? దేని గురించో తెలియదు, అత్తయ్య అడుగుతున్నారు. దీనికంతటికీ కారణం నువ్వే. పెళ్లి ప్రసక్తి వచ్చిన రోజునే ఒకరి మరణం, ఒకరి మంచం పట్టడం జరిగింది. దీన్ని బట్టే ఎంత నష్టజాతకురాలో తెలుసుకుని పెళ్లికి అభ్యంతరం చెప్పాల్సింది పోయి తెచ్చి ఇంట్లో పెట్టుకున్నప్పుడు అనుభవించక తప్పుతుందా? ఇలాంటి నష్టాలే కాదు, ఇంకా ఎన్నో అనర్థాలు జరిగాక కానీ నీకు తెలిసిరాదు. మంచికైనా చెడ్డకైనా కోడలొచ్చిన వేళానికి విశేషం అనేది ఉంటుందని పెద్దలు చెప్పనే చెప్పారు. కోడలు నష్టజాతకురాలైతే కుటుంబం అంతే. కృష్ణప్రసాద్ మాటలు వింటుంటే నాకు ఒళ్ళంతా జలధరించింది. నన్ను గురించేనా అలా అంటున్నాడు? కళ్ళు చీకట్లు కమ్మినట్టయింది. చేయి వణికింది. బొమ్మను అక్కడుంచి స్టూల్ దిగబోయాను కాబోలు. కాలు మెలికపడి స్టూలు తిరగబట్టంతో నేను చేతిలో బొమ్మ కింద పడ్డాం. భళ్ళున శబ్దంతో గాజు బొమ్మ ముక్కలైంది. చేతిలో ఒక పెంకు గుచ్చుకుని రక్తం కారింది. ఆ శబ్దానికి పక్క గదిలోంచి అత్తయ్య, కృష్ణప్రసాద్, వంటగదిలోంచి శాంతమ్మ, కామాక్షి అత్తయ్య వచ్చేశారు. తలెత్తి వాళ్ళ వైపు చూడలేకపోయాను. ఒక్కసారిగా నా తల టన్ను బరువు పెరిగిపోయినట్టుగా అనిపించింది. అయ్యో అంటూ వంటగదిలోకి వెళ్ళిన శాంతమ్మ మెత్తటి బట్టతో క్షణంలోనే తిరిగి వచ్చింది.
రక్తం కారుతున్న చోట మణికట్టు దగ్గర చీర చెంగును చుట్టేసుకుని అలా ఎలాగో లేచి నిలబడి పరుగులాంటి నడకతో గదిలోకి వచ్చి పడ్డాను. కళ్ళ నుంచి ఆగకుండా కారిపోతున్న కన్నీళ్లతో దిండు తడిసిపోయినట్టయింది. మా పెళ్లి ప్రసక్తి వచ్చిన రోజునే శ్రీలక్ష్మి చనిపోవటం, మామయ్య గారికి అనారోగ్యం కలగటం నా నష్టజాతక ప్రభావంలోనే జరిగాయా? అలా మాట్లాడింది ఎవరో చదువు సంస్కారం లేని వాళ్ళు కాదు, విద్యాధికుడైనటువంటి కృష్ణప్రసాద్ నోటి వెంట అలాంటి మాటలు రావటం నమ్మలేకపోతున్నాను. కానీ నిజమేగా, విష్ణుతో సహజీవనం లభించటం భగవంతుడు నాకు అనుగ్రహించిన వరమని నేను అనుకుంటాను. అదే ఈ కుటుంబానికి శాపమైందని వీళ్ళందరూ అనుకుంటున్నారు కాబోలు. తోడబుట్టిన వాళ్ళు లేకుండా ఒంటరిగా పెరిగిన నేను ఉమ్మడి కుటుంబంలోకి కోడలుగా వెళ్ళి వాళ్ళందరి ఆదరాభిమానాలతో ఆ లోటును తీర్చుకోవాలని అమాయకంగా ఎన్ని కలలు కన్నాను. నా పరుగు ఎండమావుల వెంటేనని ఇప్పటికి అర్థమైంది. లోపల నుంచి దుఃఖం ఎగదన్నుకొచ్చింది. నా ప్రమేయం లేకుండా, నాకు తెలియకుండా ఏదైనా తప్పు జరిగితే దానికి నేనేం చేయగలను? నా బాధ్యత ఏముంటుంది? నన్ను నేనే ఓదార్చుకునే ప్రయత్నం చేశాను. అయినా నష్టజాతకం అనే మాట పదే పదే మనసును ముల్లులా గుచ్చుతూనే ఉంది. తలుపు మీద చిన్నగా శబ్దం చేసి నీరజ లోపలికొచ్చింది. ఇన్స్టిట్యూట్కి వెళ్ళటానికి రెడీ అవుతుంటే ఈ విషయం తెలిసి హడావిడిగా వచ్చిందట. నీరజ ఏదో చెప్పబోతూ ఉంటే నేను తల తిప్పుకుని, ఎవరైనా తమ అభిప్రాయాల్ని మనసులో మాటల్ని చెప్పుకుంటారు, అందులో తప్పేం లేదు. నేను వినాలని నన్ను బాధ పెట్టాలని తను అనలేదుగా. అనుకోకుండా నేను వినటం జరిగిందంతే, దానికి బాధపడాల్సిన పని లేదని నాకు తెలుసు, పర్వాలేదు, సంజాషి అవసరం లేదు అన్నాను. గొంతును మామూలుగా తెచ్చుకోవటానికి, కన్నీళ్లు జారకుండా నిగ్రహించుకోవటానికి ప్రయత్నించాను. పక్కన చూస్తున్న నా తలను తన వైపుకు తిప్పుకుని నా చేయి పట్టుకుని, ముందు నేను చెప్పేది కొంచెం విను అంది. అసలు విషయం ఏమిటంటే అంటూ జరిగిన సంగతిని వివరించింది. ముందు ముందు కృష్ణప్రసాద్ కోసం హాస్పిటల్ కట్టటానికని ఒక మంచి ఫ్లాటును బేరం చేశారు. అడ్వాన్స్ ఇచ్చారు కానీ అగ్రిమెంట్ని రాయించుకోలేదు. మామయ్య గారు అనారోగ్యం గొడవలో పడి ఆ విషయం మీద దృష్టి పెట్టక తాత్సారం చేశారు. దాంతో ఆ స్థలం అమ్ముతానన్న పెద్ద మనిషి ఇప్పుడు అమ్మను అంటూ అడ్వాన్స్ ఇచ్చేస్తానని మాట మార్చేశాడు. రేటు పెంచుదామన్నా వెంటలేదు. ఈ బేరసారాలన్నీ విష్ణు వాళ్ళ మామయ్య కోదండం గారి ద్వారానే జరిగాయి. అందరూ అలా అనుకుంటున్నారని ఆయన కృష్ణప్రసాద్తో చెప్పిన మాటల్ని అత్తయ్యతో అలా యథాతథంగా చెప్తుంటే నేను వినటం జరిగింది. కృష్ణప్రసాదే అలా మాట్లాడుతున్నాడని నేను పొరబడి ఉంటానని అతను బాధపడుతున్నట్టుగా నీరజ చెప్పింది. నేను తల తిప్పి అటు చూసేసరికి కృష్ణప్రసాద్ గుమ్మం దగ్గర నిలబడున్నాడు. కాటన్, బ్యాండేజ్ క్లాత్ లాంటి సరంజామా ఉన్న చిన్న బ్యాగ్ కూడా తీసుకొచ్చాడు. కుర్చీని మంచానికి దగ్గరగా లాక్కుని కూర్చుంటూ, ఏది చేయి చూడనివ్వండి అన్నాడు. గాయం చిన్నదే, రేపటికే మానిపోతుంది, బొమ్మే చాలా ఖరీదైంది, చేజారింది, పొరపాటు జరిగింది చింతిస్తున్నట్టుగా అన్నాను. చేజారిన వస్తువుల గురించి ఆలోచించాల్సినటువంటి పని లేదు, మళ్ళీ కొనుక్కోగలం. మన ప్రయత్నాలు ఫలించటానికి ఫలించకపోవటానికి ఇంకెవరి జాతకమో కారణమని ఆరోపించే అంత మూర్ఖుని కానని మీరు నమ్మితే చాలు. కాకపోతే ఎవరో మూర్ఖులన్న మాటలను అక్కడే మర్చిపోకుండా డైరెక్ట్ స్పీచ్లో రిపీట్ చేయటంలో మాత్రం నా తప్పుంది, క్షమించేయండి. ఇవే కాళ్ళు అనుకోండి చనువుగా అంటూ నా చేతులను పట్టుకోబోయి ఆగాడు. కాళ్లే అందుబాటులో ఉండగా చేతులను కాళ్ళు అనుకోవటం ఎందుకు చిరునవ్వుతో అని రెండు చేతుల్ని నా కాళ్ల మీద ఉంచాడు. చచ అదేమిటి అంటూ కాళ్ళు ముడుచుకున్నాను. అలా చేస్తాడని ఊహించలేదు. నా చేతుల్ని చచ అని తీసిపారేయకండి, ఇది ఆపరేషన్లు చేయటానికి రోగులకు సేవ చేయటానికి ఉపయోగపడే చేతులు మరి నవ్వుతూ సరదాగా అన్నాడు. అప్రయత్నంగా నా పెదవులపైకి చిరునవ్వు వచ్చింది. నేను మూర్ఖురాల్ని కాదు, వైద్యుడంటే భగవంతుడు మరో రూపం అని అంటారు కదా, నారాయణుడి కరకమలాల్ని చాచా అంటానా? కృష్ణప్రసాద్ అయితే మీ కోపం పోయినట్టేనా వదినా అంటూ చిన్నగా నవ్వాడు. ఆ పిలుపు నాకు తీయగా సంగీతంలా వినిపించింది. కోపం దేనికి అసలు? గాయం అయితేనే డాక్టర్ గారు పరామర్శిస్తారని తెలిస్తే ఈ పని నా అంతట నేనే చేసుండేదాన్ని చేతి గాయం వైపు చూస్తూ అన్నాను. నీరజ కాటన్తో శుభ్రం చేసిన చోట కృష్ణప్రసాద్ అయోడిన్ కాబోలు రాసి బ్యాండేజ్ క్లాత్తో కట్టుకడుతూ నా మొదటి తప్పును కూడా క్షమించేయండి అన్నాడు. అదేమిటని అడగబోయి ఆగిపోయాను. ఇన్నాళ్ళు నన్ను పలకరించకపోవటమే తన మొదటి తప్పుగా అంటున్నాడని అర్థమైంది. నవ్వేశాను. రెస్ట్ తీసుకోమని చెప్పి ఇద్దరూ వెళ్ళిపోయారు. ఇక విష్ణువుకు నేను కృష్ణప్రసాద్ మాటల గురించి చెప్పకుండా బొమ్మ పగిలి చేతికి దెబ్బ తగలటం సంగతే చెప్పాను. కృష్ణప్రసాద్ కట్టు కట్టాడని చెప్తే విష్ణు మొహంలో ఆశ్చర్యం, ఆనందం తళుక్కుమన్నాయి. నీరజ భోజనానికి రమ్మని పిలిస్తే మేము వెళ్ళేసరికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉన్నారు. నేను ఆ ఇంటికి వచ్చాక అలా అందరం కూర్చుని భోజనానికి ఇదే మొదటిసారి. శ్రీలక్ష్మి ఉన్నప్పుడు అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేయటం అలవాటని తెలుసు. నేను వచ్చాక ఆ పద్ధతి పోయింది. ఎవరికి వారుగా చేస్తున్నారు. కృష్ణప్రసాద్, నీరజ, చిన్నత్తయ్య అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే భోజనాలు కానివ్వటం విష్ణువుకే కాదు నాకు చాలా ఆశ్చర్యంగా ఆనందంగా అనిపించింది. అందరిలాగా కబుర్లు చెప్పటం, నవ్వటం లేకపోయినా అత్తయ్య మొహంలో కనీ కనిపించినట్టుగా ఉన్నటువంటి చిరునవ్వు, కాంతి కనిపించాయి. కృష్ణప్రసాద్ పెళ్ళైతే అత్తయ్యలో పూర్తిగా మార్పు వస్తుందేమో. ఇప్పటికే కొంచెం చురుగ్గా అనిపిస్తున్నారు. ఒక మేనకోడలి మరణంతో అత్తయ్య మనసులో ఏర్పడిన వెలితి ఇంకొక మేనకోడలు కోడలుగా రావటంతో తీరుతుందని అనిపించింది. ఇంట్లో వాళ్ళంతా మునపట్లాగా ఉంటే నాలోని అపరాధ భావం కూడా క్రమేపీ తగ్గుతుందేమో.
ఇక నాన్నగారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. విద్యార్థులకు చదువు చెప్పటమే కాకుండా వాళ్ళను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే ప్రణాళికతో నడపబడుతున్న నాన్నగారు వాళ్ళ స్కూల్ని చూసిన ఒక గొప్ప ఆయన ఉత్తరప్రదేశ్లోని తన స్వగ్రామంలో కూడా ఇటువంటి విద్యాలయాన్ని నిర్మించాలని అనుకుంటున్నారట. నాన్నగారిని అక్కడికొచ్చి కొన్నాళ్లుండి స్కూలు నిర్మాణం, నిర్వహణ బాధ్యతలు చూసుకోమని ఆయన అభ్యర్థిస్తే కాదనలేకపోయానని చెప్పారు. కనీసం 2 ఏళ్లైనా అక్కడ ఉండాల్సి వస్తుందని నానమ్మతో కలిసి వెళ్లే ఏర్పాట్లు మొదలెట్టానని చెప్పారు. వైజాగ్ రావాలనుకుంటే ఇంట్లో ఉండొచ్చని తాళాలు రామబ్రహ్మం అంకుల్ ఇంట్లో ఇచ్చి అప్పుడప్పుడు శుభ్రం చేయించి ఏర్పాటు చేశానని చెప్పారు. విషయం వినగానే చాలా దిగులు అనిపించింది. నేను ఇక్కడికి వచ్చాక నేను ఇంటికి వెళ్ళలేదు. శ్రీనిలయానికి నాన్నగారు వాళ్ళు రాలేదు. ఇంటికి వెళితే నాన్నగారికి అబద్ధము చెప్పలేను, అలాగని నిజాలు కూడా చెప్పలేను. అత్తయ్య ఇప్పటి వరకు నాతో మాట్లాడలేదని తెలిస్తే తన జీవితంలోని సమస్యలే నాకు ఎదురయ్యాయని అనవసరపు భయాలతో బాధపడతారు. నాన్నగారు ఇక్కడికి వచ్చిన అదే సమస్య. అత్తయ్య వాళ్ళు పలకరిస్తారో లేదో తెలియదు. ఇక్కడికి రాకుండానే వెళ్ళిపోతున్నారే నాన్న అని అడిగానే కానీ వచ్చి వెళ్లాల్సిందే అని ఖచ్చితంగా చెప్పలేకపోయాను. నా పరిస్థితి ఏమిటో చిత్రంగా ఉందనిపించింది. అక్కడికి వెళ్ళాక కొంచెం స్థిమితపడగానే తెలియచేస్తానని, అప్పుడు మేమిద్దరం వస్తే కొత్త ప్రదేశాలు చూసినట్టుగా కూడా ఉంటుందని నాన్నగారంటే అప్పటికి అలాగే అని సమాధానం చెప్పాను. ఇక ఎవరమ్మా నువ్వు, కొత్తగా చేరావా? పని మధ్యలో ఆపేసి పుస్తకాలు తిరగేస్తున్నావేంటి? పదునుగా వచ్చిన ఆ ప్రశ్నకు ఉలిక్కిపడి పక్కకు చూశాను. ఎవరో పంచకట్టు పెద్ద మనిషి గుమ్మం దగ్గర నిలబడున్నారు. శ్రీలక్ష్మికి అత్తయ్యకు పుస్తకాలు చదివే అలవాటు ఉందని, లైబ్రరీ రూమ్లోని పుస్తకాల్లో నీకు కావలసినవి ఉన్నాయేమో చూసుకోమని విష్ణు ఆ మధ్య చెప్పిన మాటలు గుర్తుకొచ్చి లైబ్రరీ రూమ్కి వచ్చాను. మునుపు అత్తయ్య ఉండే గదికి పక్కనే ఉంది. పనిలో పనిగా పుస్తకాలు కింద పెట్టి నేను నేల మీద కూర్చుని పుస్తకాల దుమ్ము దులుపుతూనే నేను చదవాలనుకున్నవి వేరే పెడుతున్నాను. కొన్ని పుస్తకాలను తిరగేస్తూ లీనమైపోయి నేను ఆయన రాకను గమనించలేదు. ఎక్కడో చూసినట్టున్నానే అని ఒక క్షణం ఆలోచించగానే గుర్తొచ్చింది. నీరజ చూపించిన శ్రీలక్ష్మి ఆల్బమ్లో చూశాను. శ్రీలక్ష్మి తండ్రి విష్ణు మామయ్య కోదండం గారని ఊహించాను. ఆయన నిజంగానే పొరపడ్డారా, కావాలని అలా అడిగారా ఏమో మరి. ఆయన వైపు చిరునవ్వుతో చూసి, మీరెవరో నాకు తెలియకపోయినా మా ఇంటి లోపలికి వచ్చారంటే దగ్గర బంధువులు అయి ఉంటారు, అవునా అండి అడిగాను. ఆయన ఆశ్చర్యంగా మొహం పెట్టి, మా ఇల్లు అంటున్నావు అంటే విష్ణు భార్యవా? పొరపడ్డానమ్మా అంటూ పెద్దగా నవ్వి అక్కడున్న స్టూలును లాక్కొని కూర్చున్నారు. బంధుమిత్రులందరినీ పిలిచి అందరి మధ్య పెళ్ళిళ్ళు చేయాలని నియమం పెద్దలు ఎందుకు పెట్టారో ఇప్పుడు బాగా అర్థమైంది. అందరి ఆశీర్వచనాలు అందుకోవటానికే కాకుండా మా అల్లుడు మా కోడలు అని పరిచయం చేసినట్టుగానూ ఉంటుంది కదా. మీరేమో ఎవరు అవసరం లేదన్నట్టుగా మీరే పెళ్లి చేసుకుని చక్కా వచ్చేశారు. ఇంటికి కొత్తగా వచ్చిన నాబోటివాడి ఇంటి కోడల్ని ఎవరో అనుకుని పొరపట్టంలో తప్పే ఉందమ్మా, కరెక్టే కదమ్మా.
మీరు చెప్పింది నిజమేననుకోండి, కానీ పెళ్ళికి అందరూ రాలేకపోవచ్చు కూడా కదా. అలా రాలేకపోయినా మీలాంటి బంధువులు ఎవరైనా ఇంటికొస్తే కొత్త కోడలు ఎవరో ఏమిటో తెలుసుకోకుండా గుమ్మం దగ్గరే ఏదైనా పని కోసం వచ్చారా, ఏం లేదు అని తొందరపడి మాట్లాడేస్తే అది తప్పకుండా తప్పే అవుతుంది. కరెక్టే కదండి అని వినయంగానే అడిగాను. నా మాటలు చురుక్కుమనిపించాయని ఆయన మొహం చూస్తే తెలుస్తోంది. కానీ ఆ సంగతి బయటపడకుండా పెద్దగా నవ్వేశారు. నువ్వన్నది నిజమేనమ్మా, కానీ నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. పెద్దింటి వాళ్ళకి పనులు చేయించుకునే దర్పము, టీవీ ఉంటాయి. వాళ్లే స్వయంగా చేసుకునే అలవాటు ఉండదు. అందువల్లనే నేను పొరపడ్డాను. తప్పు పూర్తిగా నాదే కాదు. కరెక్టే కదూ? నువ్వు బాగా నొచ్చుకున్నట్టున్నావు. పొరపాటుని చెప్పా కదమ్మా. ఆయన గొంతులో అనునయం. నేను చిన్న కుటుంబం నుంచి వచ్చిందాన్ని కాబట్టి గొప్పింటి వాళ్ళ పద్ధతులు దర్జా నాకు తెలియవని ఎత్తి చూపటం కాబోలు. కొందరికి వగచినట్టు వాత పెట్టినట్టు కూడా మాట్లాడగల నైపుణ్యం ఉంటుంది. ఎదుటి వాళ్ళు గుర్తించలేదని అనుకుంటారేమో కానీ తెలిసిపోతుంది. ఈ ధోరణి అప్పుడు ఊరు నుంచి వచ్చిన బంధువుల్లోనూ కనిపించింది. ఈయనకి బంధువులేగా మరి. నేను చిరునవ్వుతో ఆయన దారిలోకే వెళ్ళి సమాధానం చెప్పాను. మీరన్నది నిజమే బాబాయ్ గారు, కానీ ఎంత గొప్ప వాళ్ళకైనా పని చేయించుకునే దర్జాతో పాటు అవసరమైనప్పుడు స్వయంగా చేసుకోగలిగే సత్తా కూడా ఉండాలి. అసలు పని చేయటం వచ్చిన వాళ్ళకే బాగా పని చేయించుకోగలగటమూ తెలుస్తుంది. నన్ను పని మనిషిగా మీరు పొరబడినందుకు నేను నొచ్చుకున్నాను అనుకుని మీరు మళ్ళీ పొరబడ్డారు. పని తప్పించుకోవటంలోనూ తప్పుంటుంది, కానీ ఏ పనైనా చేయటంలో గౌరవం తప్ప అమర్యాద ఉండదని నేను అనుకుంటాను. అందుకే ఎవరైనా నన్ను పని మనిషిగా పొరపడితే బాధపడను. పని చేసే మనిషికి విలువుంది. పని పాట లేని మనిషిగానో పనికి మాలిన మనిషిగానో అనిపించుకుంటే నేను నొచ్చుకోవాలి. కరెక్టే కదండి? ఆయన మొహం నల్లబడింది. కొంచెం విసురుగా ఏదో అనబోయి తమాయించుకుని పెదవులపై చిరునవ్వు రప్పించారు. లౌక్యం తెలిసిన మనిషి ఏదో మాట్లాడబోతూ ఉండగా అక్కడికొచ్చి కృష్ణప్రసాద్ వచ్చి, నువ్వెప్పుడొచ్చావు మాయా అని పలకరించాడు. ఇదిగో ఇప్పుడే పెళ్లి ఏర్పాట్ల గురించి నీతో మాట్లాడదామని వస్తుంటే విష్ణు భార్య అని నేను చూడలేదు కదా, పలకరిస్తున్నాను. మన వాడెందుకు పడిపోయాడో నాకు అర్థమైందిరా. అమ్మాయికి మాటల చమత్కారం చాలా ఉంది. ఒక్క ప్రశ్నకు రెండు జవాబులు, ఏదో జోక్ చెప్పినట్టుగా నవ్వేశారు. కృష్ణప్రసాద్ కనుబొమలెగరేస్తూ నవ్వు మొహంతో, మా వదిన మజాకానా, జాగ్రత్తగా మాట్లాడు మరి అని ఎందుకోగాని నిట్టూర్చాడు. పెళ్లి పనుల్లో నా ప్రమేయం ఏమీ లేదు, అంతా అమ్మ ఇష్ట ప్రకారమే జరుగుతోంది. అదే జరగాలి. అమ్మతో మాట్లాడితే సరిపోతుంది. నాకు పనుంది, బయటికి వెళ్తున్నాను అంటూ చకచకా వెళ్ళిపోయాడు. కోదండం గారు కూడా బరువుగా నిట్టూర్చారు. ఇప్పుడు నాకు చాలా సంతృప్తిగా ఉందమ్మా. అందరూ నీ గురించి ఏదో అంటుంటే నీ తప్పే ఉందని నేను బాధపడిన మాట నిజం.
మా అమ్మాయి చేసిన తొందరపాటు పనికి నిన్ను తప్పు పట్టడం ఏం సబబు? నేను అందరితో అదే అన్నాను కూడా. ఇంట్లో వాళ్ళు కూడా నిన్ను దూరం పెట్టారని తెలిసి నేనెంత బాధపడ్డానో నాకే తెలుసు. ఇప్పుడు చూస్తుంటే ఇంట్లో వాళ్ళు నిన్ను తమలో కలుపుకున్నట్టే ఉంది. అందుకే నాకు సంతోషంగా ఉందంటున్నాను. నువ్వు నాకు కూతురువేనమ్మా. నన్ను ఆప్యాయంగా బాబాయ్ గారంటూ పిలిచావు. ఇది సంతోషమే. నువ్వే పెద్దరికంతో ఇంట్లో పెళ్లి పనులన్నీ చక్కబెట్టాలమ్మా అని ఆయన గొంతులోకి దుఃఖపు జీర వచ్చింది. ఆయన మెల్లగా అడుగులేస్తూ వెళ్తుంటే నేను నిర్ఘాంతపై చూస్తూ నిలబడిపోయాను. ఆయన పట్ల సానుభూతితో నా మనసు ఆర్ద్రమైంది. కన్న కూతుర్ని పోగొట్టుకున్న ఆయన వ్యధ నాకు అర్థమైంది. ఆయన కూతురు స్థానంలోకి వచ్చిన నన్ను చూడగానే మాటల్లో కొంచెం వ్యంగ్యం, ఎత్తి పొడుపు వచ్చుండొచ్చు. అయినా ఆయన బాధ సహజమే, న్యాయమే అనిపించింది ఆ క్షణంలో. నేనే ఆయన పరిస్థితిని అర్థం చేసుకోకుండా కొంచెం అతిశయంగా మాట్లాడానా అని మదనపడ్డాను. ఇక విష్ణు ఫోన్ చేసి కాసేపట్లో ఇంటికి వస్తున్నానని, బయటికి వెళ్ళాలి కాబట్టి రెడీగా ఉండమని చెప్పారు. ఎక్కడికి ఏమిటి అని చెప్పలేదు. హడావిడిగా చెప్పేసి ఫోన్ పెట్టేశారు. వచ్చిన వెంటనే బయలుదేరు అంటూ తొందర పెట్టారే గాని ఎక్కడికంటే చెప్పలేదు. తొందర ఎందుకు తెలుస్తుందిగా అనేశారు. ఇద్దరం కలిసి బయటికి వెళ్తుంటే చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా అనిపించింది. మేము సరదాగా బయటికి వెళ్ళిన సందర్భాలు చాలా తక్కువ. అసలే విష్ణుకు తీరిక ఉండటం లేదు. అందుకనే తన పరిస్థితిని అర్థం చేసుకుని ఎక్కడికైనా వెళ్ళాలనే ప్రోగ్రాములు నేను పెట్టలేదు. కారు స్టేషన్ ముందు ఆగింది. మీ ఫ్రెండ్స్ ఎవరినైనా రిసీవ్ చేసుకోవాలా లేక వీడ్కోలు చెప్పటానికా? నా ప్రశ్న సమాధానంగా ఇవ్వకుండానే విష్ణు వడివడిగా వెళ్తుంటే నేను తనను అనుసరించాను. ఇద్దరం ప్లాట్ఫామ్ మీద నిలబడ్డాం. ఏదో ట్రైన్ అనౌన్స్మెంట్ వినిపించింది. విష్ణు ఎవరో వచ్చేది ఏమిటో చెప్పకుండా సస్పెన్స్లో పెట్టాలనుకుంటున్నారు. తన ఫ్రెండ్స్ ఎవరో నాకు తెలియని వాళ్ళు వస్తుంటే నాకేం థ్రిల్గా ఉంటుంది అని మనసులో అనుకున్నాను. విష్ణు 2-3 సార్లు తన రిస్ట్ వాచ్లో టైం చూసుకుంటూ ఉంటే ఎవరో బాగా ముఖ్యమైన వాళ్లే అయి ఉంటారనిపించింది. 5 నిమిషాల్లోనే ట్రైన్ వచ్చి ఆగింది. యథాలాపంగా అటు ఇటు చూస్తూ నిలబడిన నేను సరిగ్గా ఎదురుగా ఉన్న కంపార్ట్మెంట్లోంచి దిగుతున్న వాళ్ళని చూసి షాక్ అయిపోయాను. నాన్నమ్మ, నాన్నగారు. ఆనందంతో కెవ్వును అరిచినంత పనిచేసి దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరినీ చేతులతో చుట్టేశాను. నాన్నగారు నానమ్మ ఉత్తరప్రదేశ్కి వెళ్తామని చెప్పి వారం రోజులైనా కాలేదు, అప్పుడే బయలుదేరి వెళ్ళిపోతున్నారట. మమ్మల్ని ఇక్కడ కలుసుకోవటం కోసం ఈ ట్రైన్లో వచ్చామని చెప్పారు. ఇంకొక గంటలోనే వాళ్ళు మళ్ళీ ఎక్కాల్సిన రైలు ఉంది. అలా బయలుదేరి వస్తున్న విషయం నాన్నగారు విష్ణుకి 2 రోజుల క్రితమే చెప్పారట. నాకు మళ్ళీ ఫోన్ చేసి చెప్పొద్దని విష్ణు అనటంతో నాన్నగారికి ఇక నాకు చేయలేదు. నిజంగానే నాకు వాళ్ళిద్దరినీ చూడగానే చాలా థ్రిల్ అనిపించింది. కళ్ళమ్మటి నీళ్లు వచ్చేశాయి. అందరం వెయిటింగ్ రూమ్లో కూర్చున్నాం. నేను వాళ్ళిద్దరి మధ్య కూర్చుని కుశల ప్రశ్నలు వేస్తూ హుషారుగా కబుర్లు చెప్పేస్తూ ఉంటే విష్ణు చిరునవ్వుతో చూస్తూ కూర్చున్నారు. ఇక వెళ్ళాలని నిర్ణయించుకున్నాక ఆలస్యం ఎందుకని హడావిడిగా ఏర్పాట్లు చేసేసుకున్నామని నాన్నగారు చెప్పారు.
మమ్మల్ని ఇద్దరిని మార్చి మార్చి చూసి నాన్నగారు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అన్నారు. నాకు కావాల్సింది అదే. నాన్నగారు నా గురించి ఏమాత్రం బాధపడకూడదని నేను నిజాలన్నీ నాన్నగారికి తెలియకుండా ప్రయత్నం చేస్తున్నాను. ఎప్పటికైనా ఈ పరిస్థితి మారుతుందనే నమ్మకం నాకుంది. నానమ్మ కొంచెంగా నా మీద కొంగి గుసగుసగా అడిగింది, మీ అత్తగారు వాళ్ళు నిన్ను బాగానే చూసుకుంటున్నారా? నీతో బాగానే ఉంటారా? బ్రహ్మాండంగా చూసుకుంటున్నారు. నీలా ఇది తిను అది చేయకు అంటూ సతాయించే వాళ్ళు ఎవరు లేరక్కడ. అంతా నా ఇష్టమే తెలుసా, సరదాగా వెక్కిరిస్తున్నట్టుగా అన్నాను. నానమ్మ ఆనందంగా నవ్వేసింది. నానమ్మ విష్ణువును పరికించి చూస్తుంటే, ఏమిటి మనవరాలను వదిలేసి చందమామను అంతలా చూస్తున్నావు ఆట పట్టిస్తున్నట్టుగా అడిగాను. విష్ణు మొదటిసారి మా ఇంటికి వచ్చినప్పుడు ఆ అబ్బాయి చందమామలా ఉన్నాడు అని అనటం అప్పుడు గుర్తుకొచ్చింది. విడిచి వెళ్ళిన చాలాసేపటి తర్వాత తిరిగి వచ్చిన తల్లి చుట్టూ హుషారుగా చిందులేసే లేగదూడలా మారిపోయింది నా మనస్సు. ఆ క్షణాల్లో హుషారైన బాల్యం నన్ను ఆవహించినట్టుగా అనుభూతి కలిగింది. వాళ్ళిద్దరినీ ట్రైన్ ఎక్కించాక తిరిగి వస్తున్నప్పుడు కారులో కూర్చోగానే విష్ణు అరచేతిని ఇష్టంగా పెదవులు కానించుకున్నాను, thanks చెప్తున్నట్టుగా. విష్ణు చిరునవ్వుతో నా తల మీద తట్టారు. అలవాటు ప్రకారం welcome అనో నెవర్ మైండ్ అనో విష్ణు చెప్పే పద్ధతి అది. పెళ్లి పనులు కొంచెం జోరందుకున్నాయి. అత్తయ్య, చిన్నత్తయ్య, నీరజ ఇంకెవరో బంధువులు కలిసి విడివిడిగాను షాపింగ్ చేస్తున్నారు. నగల షాప్కి వెళ్ళేటప్పుడు 1-2 సార్లు నీరజ నన్ను వస్తావా అని అడిగింది. అది నాకేమీ తెలియని సబ్జెక్టు, ఆ పైన ఆసక్తి కూడా అంత లేదు. అందుకే రానని చెప్పేశాను. ఆ తర్వాత తను కూడా మళ్ళీ ఎప్పుడూ అడగలేదు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ భాగం ఇంకొక గంటలో విందాం. Thank you.